ఈరోజు గాజం లావణ్య గోరింటాల గ్రామానికి చెందిన ఆయా అంగన్వాడీ ఆయా ఇంటికి AITUC రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా రావడం జరిగింది. వాళ్లకు వాళ్ళ భర్త పక్షవాతంతో దాదాపు నాలుగు సంవత్సరాలుగా అనారోగ్యంతో సరైన వైద్యం లేక ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న టైంలో మా AITUC తరఫున కొద్దిమేర వాళ్లకు ఆదుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఎవరైనా దాతలు ఉండి వారికి ఆర్థిక సహాయం చేసే వాళ్ళు కూడా చేయాలని ఏఐటీసీగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అంతేకాకుండా వాళ్లకు సరైన వైద్యానికి డబ్బులు లేక వాళ్ళ పిల్లల చదువుకు, భర్తను పోషించుకోవడానికి మందులకు ఆయాగా ఆమె చేసే పని ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అవి సరిపోయే స్థితిలో లేవు. కాబట్టి దానికి తోడు రెండు నెలలుగా వాళ్లకు జీతాలు కూడా రావడం లేదు ప్రభుత్వం తరఫున ఆ చేసిన ఆయా జీ జీతాలు. కాబట్టి వాళ్ళను సుహృద్భావంతో దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళని ఆదుకొని కుటుంబానికి ఆసరాని, భరోసాని ఇవ్వాల్సిందిగా, వైద్యానికి ఆయనకు చేతనైన సాయాన్ని చేసి ఆయనే ఫిట్గా అవడానికి అవకాశాన్ని కల్పించి పునర్జన్మను ప్రసాదించే విధంగా వారికి సహాయం చేయాల్సిందిగా AITUC రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా గోరంట మన గంభీరావుపేట మండలం గోరంటల్లో ఈ ఒక నిరుపేద కుటుంబం ఇలా నిరుపేదల భరోసా ఏంటంటే వాళ్ళు శ్రమకు కూలికి కూడా సాలిసాలని వేతనాలలో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఎన్నో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ వైద్య తరపున ఇవాళ నిరుపేద కుటుంబాలకు వైద్యం అందలేక ఇవాళ ఏదన్నా అనారోగ్యంతో ఉన్నట్టుంటే వాళ్ళు నిరుపేద కుటుంబాలలో భరోసా లేనటువంటి ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఇలా గవర్నమెంట్ హాస్పిటళ్ళు బాగానే ఉన్నాయి కానీ వైద్యం నిరుపేదలకు అందడం లేదు, ఎండ లోపమైపోతుందని మేము ఈ ప్రభుత్వాలను అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇలా ఈ యొక్క ఎస్సీ మాల కులానికి చెందినటువంటి నిరుపేదాస్త్రాలు ఆమె ఒక ఏడు వేల ఐదు వందల జీతం మీద ఇలా ఆమె బుజ్జిగూడెం ఉన్నత స్థాయిలో చదువుతూ ఉంది, పీజీ చదువుతుంది, ఇంటర్మీడియట్ అంత ఎలాగ బతకాలి. అదేవిధంగా మళ్ళీ ఈ ప్రభుత్వం వీళ్ళకి కనీసం పెన్షన్ సౌకర్యం లేదు. సిగ్గుసేటు ఇలా చూసుకున్నట్టుంటే పెన్షన్ సౌకర్యం, ఈ ఉద్యోగం పర్మనెంట్ కాదు, వీళ్ళకి పెన్షన్ రాదు. అదన్న వాళ్ళ అత్తమ్మ కన్నా పెన్షన్ అత్యంత ఆసరాగా ఉంటుందండి. అదేవిధంగా పెన్షన్ కాకుండా కూడా ఇలా వికలాంగుడైన భర్తకు కూడా ఇలా పక్షవాతం వచ్చి కాలు చేతి పడిపోతే కూడా ఆయనకు ఒక పెన్షన్ పెట్టించుకుందామంటే ఆ దుర్భాగ్య స్థితి. ఇలా ఉద్యోగం, ఈ ఉద్యోగం అంగన్వాడీ ఆయమ్మ అంటే పర్మనెంట్ కాదు, ఇలా పర్మనెంట్ చేస్తామని చెప్పడం వరకే ప్రభుత్వాలు మన ఇలా కాంట్రాక్ట్ telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాకనైతే మన రాష్ట్రం మనకత్తే కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసే స్థితిలో ఉన్నామా, ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి అన్న భరోసాతో వచ్చినటువంటి ప్రభుత్వాలు ఇలా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక మీదనైనా వీళ్ళకి పెన్షన్ సౌకర్యం ఈ ప్రభుత్వం అమలు చేయాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో పెద్దవాళ్ళు ఉన్నట్టుంటే, ముసలి వాళ్ళు ఉంటే ఇలా వీళ్ళ ఉద్యోగం పర్మనెంట్ అయితేనేమో పెన్షన్ రాలేదంటే దానికి ఒక సమస్య లేదు, మేము అది అభ్యంతరం తెలియజేయడం. అదేవిధంగా వీళ్ళకి ఉద్యోగం పర్మనెంట్ కాదు కాబట్టి పెద్ద దిక్కుకైనా పెన్షన్ ఇవ్వవలసిందే, వీళ్ళకు సహకరించవలసిందే అని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా వీళ్ళ జీతాలు కూడా సరైన సమయానికి జీతాలు రాక ఆ ఏడు వేల ఐదు వందలు కూడా కుటుంబం గడవలేని పరిస్థితి. ఇక ఒక గ్రామస్తులైనా లేకపోతే పక్క పొన్న ఎవరైనా కూడా సాయం చేసే వాళ్ళు వీళ్ళకు సాయం చేయాలనేది కోరుతా ఉన్నాం. అనారోగ్య స్థితిలో ఉన్న వాళ్ళ భర్తకు మళ్ళా కూడా ఆరోగ్యరీత్యా చికిత్స కూడా ప్రభుత్వ హాస్పిటళ్ళలో ఎక్కడికి పోయినా కూడా వీళ్ళకు వైద్యం అందించాలనేది కూడా అధికారులను కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ చూస్తే నిరుపేద కుటుంబం పోయిందంటే హాస్పిటల్లో మెయిన్ పట్టించుకోలేని పరిస్థితి. ఇవాళ వాళ్ళని పట్టించుకొని వాళ్ళకి ట్రీట్మెంట్కు ఎలాంటి స్పందనలు ఎక్కడ కూర్చున్నారో అక్కడ హాస్పిటల్లో కూడా మేము చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. ఇలా నిరుపేదలు అనేటోళ్ళు పోతే వాళ్ళని ఒక పక్క కూర్చుండబెట్టి అందులో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ వయసు వస్తారు తప్ప పేదవాళ్ళకు వైద్యం అందడం లేదు. ఈ ప్రభుత్వాలు మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా పేదవాళ్ళకు ప్ర వైద్యం, వాళ్ళకు బతకడానికి ఉపాధి, వాళ్ళకు కుటుంబం గడవడానికి నిత్యావసర సరుకులు కూడా ఏర్పాటు చేయాలి. అప్పుడు కాంగ్రెస్ హయాంలో చింతపండు, ఉప్పు, పప్పు నిత్యావసర సరుకులు ఇచ్చినట్టు నిరుపేద కుటుంబాలకు ఇవ్వాలనేది కూడా రేషన్ కార్డు మీద కోరుతా ఉన్నాం. లేని వేళలో ఈ తర్వాత ఎలక్షన్ల తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
దయచేసి అందరికి, సార్లకు అందరికీ, మేడలకు అందరికీ నా నమస్కారం. తోటి నా ఆయమ్మలకు అందరికీ నమస్కారం. తోటి అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ నా నమస్కారం. చాలా రోజులైంది నేను బాగా బాధపడుతున్నాను. నా భర్త నాలుగు సంవత్సరాలు అవుతుంది నా భర్త ఆరోగ్యం బాగాలేక. నేను సాలిసాలని జీతంతో నా బిడ్డను చదివించుకుంటున్నా. నా భర్త ఈరోజు నాకు తినబుద్ధి అయితే లేదు, నాకు ఒక గుడ్డు కావాలి, ఒక మటన్ కావాలంటే వద్దు, ఈ పైసలు నీకు మా అందులకు అవుతాయి అని నేను నెట్టుకొస్తున్నా సార్. అందరికీ చాలా బాధగా ఉంది నాకు.
ఏడవకమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? బంగారు తెలంగాణ రాష్ట్రంలోని బతుకులు, పేద బతుకులు, పిడికెడు మెతుకులు లేని పరిస్థితి. కోడిగుడ్డు తిందామన్న ఒక ఆలోచనతోటి తినాలనిపిస్తే డబ్బులు లేక ఒక నిరుపేద కుటుంబం తల్లాడుతుంది పిడికెడు మెతుకుల కోసం. ఆస్తులు కోరడం లేదు, అంతస్తులు కోరడం లేదు, పిడికెడు మెతుకులు కావాలంటున్నారు. అలాంటి పిడికెడు మెతుకుల కోసం ఎదురు చూపులు బంగారు తెలంగాణ.
సాలి సాలని జీతాలతోటి నేను నెట్టుకొస్తున్నాను. నా సంసారం చాలా బాగా ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది నాకు. నా మా అత్తను చదువుకోలే, నా భర్తను చదువుకోలే, నా బిడ్డను చదువుకోలే. నేను నాకు కొడుకులా లేరు. అయ్యో చే కష్టం చేసుక చేసుకొచ్చి ఇస్తారు అన్నటోళ్ళు ఎవరు లేరు. నాకు ఏడు వేలు ఏడు వందలతోటి బతుకుతున్నా, అట్లా నెట్టుకొస్తున్నా సార్ నేను.
చాలా ఇబ్బంది ఉంది సార్ నాకు. దయచేసి అందరూ సహ సహకరించాలని కోరుకుంటున్నా సార్.
ఏం చెప్పాలనుకుంటున్నా ప్రభుత్వానికి? ఇప్పుడు మీరు
మాకు సహాయం చేయాలి సార్. నా భర్తకి ఇన్ని రోజులే కానీ పింఛన్ లేదు, ఏం లేదు సార్.
పింఛన్ లేదా?
లేదు సార్, వస్తలేదు.
ఎన్ని రోజులు? రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం గోరంటల గ్రామానికి చెందిన ఎస్సీ మాల కుటుంబానికి సంబంధించిన గాజం సత్యనారాయణ కుటుంబ పరిస్థితి. ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాలు. నాలుగు సంవత్సరాల నుంచి మరి నీకు పింఛన్ వస్తుందా?
లేదు.
సదరం పోయిండ్రా?
అది ఆన్లైన్ బుకింగ్ అంటారు, పోయే వరకు దొరుకుతలేదు మనకు. నన్ను తోలుకపోవటం లేరు కదా సదరం క్యాంప్, నాకు నడవరాదు.
ఏం చెప్పాలనుకుంటా ప్రభుత్వానికి?
ఏం లేదు, కుటుంబ పెద్దనే మూలవాట కాబట్టి కుటుంబ పెద్దనే మూలవాట కాబట్టి ఏదన్నా పింఛను రూపకంగా సహాయం చేయమని ప్రభుత్వాన్ని వరకు పింఛను కల్పిస్తే సార్ జీవితానికి.
పింఛనే.
గాజం సత్యనారాయణ, గోరంటాల, రాజన్న సిరిసిల్ల, గంభీరావుపేట.
ఏ ఊరు? జిల్లా? మండలం? గంభీరావుపేట. ఇది పరిస్థితి. మరి చూద్దాం వీటిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం. మరి ఇక్కడ నిత్యావసర సరుకులు అలాగే బియ్యం అందజేసిన వారికి కూడా ప్రత్యేకంగా PERIYAR Q NEWS తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మానవ సేవనే మాధవ సేవ అని చెప్పేసి ఆలోచన చేస్తూ అవుతున్న కార్మికులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళ తరపున ఉండి వాళ్ళకి నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అలా సో మరి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
మేము ప్రభుత్వానికి ఇలా సిగ్గుసేటుగా భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇలా ఈ యొక్క రాష్ట్రంలో మన జీవితాలు బాగుపడతాయి, తెలంగాణ రాష్ట్రం మనది మనకు అత్తే అని మనం ఆలోచించినటువంటి సమయంలో ఎలాంటి ఈ తన కూడా జీపీలో గ్రామ పంచాయతీలో కార్మికుడే, తన బా ఆమె అయినా కూడా నాలుగు సంవత్సరాల నుంచి పక్షపాతం వస్తే సరైన వైద్యం దొరకక నిరుపేద కుటుంబంలో బాధపడుతూ ఈ యొక్క సాలిసాలని ఈ వ్యవస్థలో ఆయన ఎవరిస్తూ ఉన్నాడంటే, ఇలా తినటానికి ఒక కోడిగుడ్డు లేని స్థితిలో ఆయన బాధపడుకుంటూ ఈ జీవితం గడుపుతూ ఉన్నాడంటే ఇంత దుర్మార్గమైన సంఘటన ఇంకో లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఏఐటీసీ సెక్రటరీగా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చాలా మంది ఈ ప్రాంతంలో కానీ జిల్లాలో కూడా ఇంకా కొంతమంది ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే ఎవరైనా కూడా మన వరకు మనం అనే దుర్బదంతో పోతురు తప్ప ఒక మనిషి సాటి మనిషికి సాయం చేస్తామనే ఆలోచనలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతూ లేదు. ఇప్పటి వరకు అయితే వాళ్ళు అడిగేది ఏంటంటే ప్రజలు ఓట్లేసేది కూడా దేనికంటే వాళ్ళకు ఒక తినటానికి తిండి, ఉండటానికి నీడ, వాళ్ళకు వైద్యం, విద్య అందించాలనే ఈ యొక్క ప్రభుత్వాలను కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వాలు కూడా కొత్త ప్రభుత్వాలు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అవి అమల్లోకి రావాలి. ప్రధానంగా తిండి, కూడు, గుడ్డ, వైద్యం మెయిన్, వాళ్ళకు ఉండటానికి నీడ, వైద్యం, వాళ్ళ ఒక విద్య సౌకర్యం మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకు సహకరించి నిరుపేద కుటుంబాలకు అందే విధంగా వివరించాలి. ఆ ప్రభుత్వాలు వివరించని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా ఏఐటీసీ పక్షాన సిద్ధమైనవని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా మేము తరపున ఉండి కొట్లాడుతామని చెప్పేసి నిరసన కార్యక్రమాలు కావచ్చు, ఆందోళన కావచ్చు, ఏదైనా సరే ప్రజల పక్షాన ఉండి నిలబడి కొట్లాడతాం, ప్రజలకు న్యాయం జరిగేంత విధంగా మేము ముందుంటామని చెప్పేసి అంటున్న జిల్లా కార్యదర్శి గారికి, కడాల రాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే అజ్జ వేణు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అలాగే Constitution of India PERIYAR Q NEWS తరపున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇలాంటి కుటుంబాలు ఇంకెలాంటి సమస్యలైనా ప్రత్యేకంగా బయటకు తెచ్చి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి తప్పకుండా న్యాయం తరపున కొట్లాడాలని కూడా మేము కోరుకుంటున్నాం. జై హో భారత్. చూస్తున్నాను PERIYAR Q NEWS.